వామ్మో చలి అయితే మామూలు లేదనమాట. రాత్రి అయితే వర్షం పడ్డదండి. వర్షం పడ్డది కూడా గుర్తులేదు నాకైతే, బజ్జుకున్నాను అనమాట. నైట్ ఎప్పుడో పడ్డది, తెల్లారేసరికి మొత్తం బురద బురద ఉందనమాట. ఇంకా నిన్నైతే బట్టలు అయితే ఉతకలేదు, బట్టలు అయితే ఆడతాయో ఆరో అని పొద్దు పొద్దున్నైతే చాచిపాప నేనైతే చెరొక పని అయితే చేసేసిన అనమాట. అంటే చాచిపాప నాకు హెల్ప్ చేసింది. ఇక అన్ని వాళ్ళల్లో అక్కడ పెద్దోడైతే ఇంక ఇల్లంతా నీట్గా సర్దేసిండు అనమాట. ఇంక మా పెద్దమ్మాయి ఉంది కదా, ఆ బుడదాన్ని వేసుకొని వచ్చింది కదా, రెండు కట్టలు అయితే కట్టింది, చీరలతో అయితే కుట్టింది. చూడండి ఎట్ట కుట్టిందో, హెచ్చు తగ్గులు అయితే హెచ్చు తగ్గులు అయితే ఎట్ట కుట్టిందో చూడండి. ఇదైతే యాప్లీ క్రేప్ అని అప్పుడు వచ్చినాయి అనమాట. అప్పటికి అయితే అసలు సరిగ్గా అయితే కుట్టలేదు, అయినా కూడా ఇంకా ఏం చేస్తాం, ఇటు సగం అటు సగం అయితే కుట్టింది అనమాట. క్లాత్ అయితే సూపర్ ఉంది. ఇంకా కట్టలు కూడా బాగా రేటు పెరిగినాయి, అయినా బుక్ చేస్తాలే. కాకపోతే ప్రస్తుతం అయితే అట్లా ఆడడానికి అయితే అలా అయితే కుట్టేసేయమా, నువ్వు నేర్చుకున్నట్టు ఉంటుంది అని చెప్పా. క్లాత్ అసలు ఫ్రా కట్టలు నచ్చవు నాకు, కాకపోతే ఇంక ఇప్పుడు ప్రస్తుతం అయితే అన్నిట్లలో కొంచెం సర్దుకోవాలి కాబట్టి ప్రస్తుతం అయితే ఇంక ఇలా అయితే చేసినాం అనమాట. ఇంక ఇల్లు అయితే నీట్గా సర్దినాం కదా అంత దానికి. ఇంకా బయట వీడియో నచ్చితే లైక్ మాత్రం తప్పకుండా మర్చిపోమాకండి. కట్టలు ఎట్టున్నాయి కామెంట్ చేసేయండి.